ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమా నిత్యం నారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వం ఆత్మేశ్వరం శాశ్వతం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానాం పరాయణం నారాయణం పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః నారాయణ పరో జ్యోతిరాత్మ నారాయణ పరః యచ్చ కించి జగత్ సర్వం దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిం సముద్రేంతం విశ్వశంభువం. ఓం విశ్వరూపాయ నమః, విశ్వేశ్వరాయ నమః, అనంతాయ నమః, అచ్యుతాయ నమః, కేశవాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. సృష్టీశ్వరుడైనటువంటి ఆ పరమాత్మ పుష్పం శిష్యులు మహానందపడ్డారు. వారు ఏకేశ్వరోపాసన అంటే వివేకానంద స్వామి గారు తెలియజేసినటువంటి ఈ యొక్క సృష్టి అంతా నిండి ఉన్నది ఈశ్వరుడు ఒక్కడే. ఈ సృష్టి తాను తానే సృష్టి. సో తనలో లేనిదంటూ ఏదీ లేదు, తనకు తెలియనిదంటూ ఏదీ లేదు. కనుక తన నుంచి వచ్చిన నీ సృష్టిని తానే మొత్తం అయి ఉన్నాను అని అంటున్నాడు. కనుక అటువంటి పురుషుని ధ్యానించడమే ఏకేశ్వరోపాసన అని మీరు అన్నారు. ఇది ఎలా సంభవము అని అనేక మంది అనుమానాలు వ్యక్తం చేస్తారు. వారి వారిలో ఒక్కొక్క దేవతను అధిష్టాన దేవతగా ఇష్టపడుతూ ఉంటారు. ఆ ఇష్టపడుతున్న దేవతను తప్ప వేరే దేవతలు వారికి దర్శించినా చూసినా ఇంత యొక్క ప్రేమ, అభిమానం, వాత్సల్యం ఉండదు. మానవులలో తేడాలు ఉండడానికి కారణమేమి అని అడిగాడు వినయశీలుడు. సత్యనిష్ఠుడు, నాయన, మనం అనేక ఉపమానాలు చెప్పుకున్నాం. ఈ పంచభూతాత్మకమైనటువంటి ఈ సృష్టి అంతా కూడా ఈ భూమి, ఈ భూమిపైన ఉన్నటువంటి వాతావరణము, జీవరాశులు ఇవన్నీ కూడా భగవంతుడి స్వరూపాలే. సో ఇన్ని స్వరూపాలు ఉన్నప్పుడు మేకను వేరేగా, గొర్రెను వేరేగా, లేదు పులి వేరేగా, ఏనుగు వేరేగా కనబడుతున్నా అవన్నీ జంతువులే అంటాం కదా. జంతువులు కాకుండా మరి వేరేగా మనం అని అనగలరా ఎవరన్నా? అనటం లేదు కదా. ఒక జంతువులు, మానవులు కూడా జంతు జాతికి చెందినవారే. కాకంటే వాటికి మానవులకు తేడా ఏమిటంటే మానవులకు బుద్ధి ఉంది. ఆ బుద్ధిని వినియోగించుకొని ఈ సృష్టికర్తను తెలుసుకోవడమే వారి ముఖ్య విధి. ఇది భగవంతుని శాసనం. అదేవిధంగా పూలల్లో వేల రకాలు ఉన్నాయి, పూలే అంటాం.
పక్షుల్లో కోట్ల రకాలు ఉంటాయి, పక్షులే అంటాం. మానవులు ఎలా ఉన్నా, ఎలాంటి వారైనా, దుర్మార్గుల దృష్టిలో మంచివారు, చెడ్డవారు, లేదా పిచ్చివారు, లేదా తాగుబోతులు, అనేక రీతుల్లో మనుషులు అందరూ ఉన్నా వాళ్ళని మనసులే అంటారు. కానీ మనిషిని కాకుండా ఇంక వేరే ఏమనలేరు కదా. ఏక ఏకత్వం ఉన్నప్పుడు ఈశ్వరుణ్ణి ఏకత్వంగా భావించలేకపోవడం ఎందుకు? అది అజ్ఞానం అని తెలుసుకున్నాక మనం జ్ఞానం పొందాలి. ఇదంతా కూడా మన పతంజలి మహర్షి గారు ఎలా తెలియజేస్తున్నారు? వివేకానంద స్వామి చెప్పిన గొప్ప సూత్రం ఇది. ఏకేశ్వరోపాసన మీరు నేర్చుకోవాలి అంటే, సాధన చెయ్యాలి అంటే సృష్టి అంతా మీకు ఇదిగానే గోచరించాలి. ఇప్పుడు ఏ రీతిలో ప్రవర్తిస్తున్నా కానీ మనం మంచిదే అనుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మంచి చెడు అనే భేదప్రాయం వస్తుందో మనలో, అప్పుడు మనకు ఏకత్వం పోతుంది. ఎలా ఉన్నా ఈ సృష్టిని మనం ఏ దృష్టితో చూడాలి? దైవం సృష్టించింది కనుక ఇది ఒక దివ్యమైన సృష్టి. ఈ దివ్యమైన సృష్టిని మనం లోపల నిలుపుకునే కొద్దీ ఈశ్వరుడు ఎవరో అర్థమవుతుంది. ఎలా? భగవద్గీతలో పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం మాటను, దైవం విశ్వరూపం అనే మాటను ఇతర గ్రంథాల్లో ఎక్కడ వెతికినా, ఏ పురాతన కలిగినటువంటి వాటిల్లో చర్చ్ లోపలికి వెళ్ళి పరిశోధించి చూచినా కూడా ఈ మాట ఎక్కడా వాడబడలేదు. ఎందుకు? దేవుడంటే విశ్వరూపము అని చెప్పినటువంటి మొట్టమొదట జ్ఞానం మన భారతీయ సనాతన ధర్మాంది. శ్రీకృష్ణుడు ఆ మాట ఇక్కడ చెబుతున్నాడు. వ్యాస భగవానుడు రాశాడు. ఎంత అద్భుతంగా రాశాడంటే, అర్జునుడికి విశ్వరూపం చూపించాల్సిన సమయం వచ్చింది, ఆయన చూపించాడు. అప్పుడు అర్జునుడు ఏమంటున్నాడంటే, కృష్ణ పరమాత్మ విశ్వరూపం ధరించగానే చూసిన అర్జునుడు చలించిపోయి పులకితుడై ఏమి తెలియని దిక్కుతోచని స్థితిలో మిరుమిట్లు కొలుపుతూ చూడలేక పడలేక ఏ భావన ఆయనకు అర్థం కాకుండా, ఏ మాటలు రాకుండా, ఏం చేయాలో తెలియకుండా ఆ విధంగా మారిపోయి అక్కడ పరిస్థితి అంతా ఎలా ఉందంటే భూమి ఆకాశాలు మొత్తం సైతం ఒక దివ్య వెలుగుతో నిండిపోయింది. ఇంకేమీ కనపడలేదు. నక్షత్రాలు కనపడలేదు, గ్రహాలు కనపడటం లేదు, సూర్యచంద్రాలు ఎవరు కనపడటం లేదు. ఆకాశం అంతా కూడా ఒక దివ్య ప్రకాశంతో ఉండిపోయింది. అది పదమూడవ సూత్రంలో అర్జున్ తెలియజేస్తున్నాడు. విశ్వరూపంలో సర్వదేవతలను నింపుకున్న ఆయన రూపాన్ని చూసిన అర్జునుడు ఇది ఏమీ కనబడటం లేదు, చుట్టుపక్కల ఇంకేమీ ఆయన కనబడటం లేదు, నాకు దిక్కు తోచకుంటుంది, ఎక్కడ ఉన్నావో ఎలా ఉన్నావో నాకు అంతుపట్టడం లేదు, శరీరం నాకు శరీరంగా కనబడలేదు, దేవతలమయమై ఒక శరీరము ఈ జగమంతా విస్తరించబడి ఉంది, ఈ జగము ఎక్కడ చూసినా నీ శరీరమే నాకు కనబడుతుంది, అనేక అవయవాలు అనేక రూపాలు కలిగినటువంటి శక్తులు ఎన్నో నీలో కనబడుతూనే ఉన్నాయి. వారిని చూసినటువంటి చేతులు జోడించి నమస్కరించి ఇలా అంటున్నాడు. ఇప్పుడు నోటి నుంచి మాట వస్తూ ఉంది. పశ్యామి దేవాం స్తవ దేవదేహి సర్వం సదాభూత విశేష సంగాన్ మీసం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వ నురగాంశ్చ దివ్యాన్. పదహైదవ శ్లోకంలో సృష్టి అంతా నీవే నిండి ఉన్నావు దేవాతి దేవ, సకల జీవరాశులు నీలోనే కనబడుతున్నాయి. సమస్త ఋషులు, బ్రహ్మ, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ, ఇతర దేవతలు, అన్ని లోకాలు నీలో నాకు కనబడుతున్నాయి. ఏరి ఏమి తోచడం లేదు. నీ శరీరమేమో నీ రూపమేమో నేను చూడలేకపోతున్నాను. భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశులు, పక్షులు, జంతువులు, పాములు, సర్పాలు అనేకం కోరలు చాచుకొని నీలోకి పరిగెడుతూ వస్తున్నాయి, తిరుగుతూ ఉన్నాయి అంటాడు. ఏమంటే చెప్పుకున్నటువంటి ఏకేశ్వరోపాసన ఎలా గ్రహించాలి? మరి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మల వారు విశ్వరూపం చూపించినప్పుడు విశ్వమంతా తానే ఉన్నానన్నాడు. అర్జునుడు కూడా చూశాడు, తానే నిండి ఉన్నానన్నాడు. ఇప్పుడు మనం ఏం అర్థం చేసుకోవాలి? సృష్టికర్త ఒకడే, సృష్టి ఒకటే, ఈ రెండు ఆయనే, సృష్టి ఆయనే, సృష్టికర్త ఒకటే. సృష్టి అంతా తానే తానే ఉన్నాడు, తానే సృష్టి అంతా అయి ఉన్నాడు. మనం ఆలోచించుకుంటూ వెళ్తే తత్వం కనబడుతుంది. తత్వాన్ని సాధన చేసినప్పుడు ఆ ఉపాసన ఫలితంగా ఒక దివ్యానుభూతి చెలరేగి, దివ్యానుభూతి ఒక దివ్యమైనటువంటి అఖండమైన జ్యోతిని తను దర్శింపచేసి ఇది ఆత్మస్వరూపము, ఆత్మ పరమాత్మ స్వరూపము అని తెలియజేస్తుంది. కనుక ఏకేశ్వరోపాసన సాధ్యం కావడానికి ముందు మానవుడు మారాలి. ఇప్పుడు మనం ఈ పాదమంతా చూస్తూ ఉన్నాం. ఈ మూడవ సూత్రం కూడా పతంజలి మహర్షి అదే తెలియజేస్తున్నారు. అటువంటి దివ్య స్వరూపం మనకు దర్శనం కావాలి అంటే ఆయన చెప్పిన సూత్రాన్ని మనం మరలా బాగా చర్చించుకోవాలి చెప్పి అంతలోకి వెళ్ళిపోయాడు. ఓం తత్సత్.